సరిగా పెట్టండి.
ఎలా పెట్టినా నలిగిపోయేవేగా.
అమ్మా ఉషా, పాలు మరుగుతున్నాయి, తెచ్చేస్తున్నాను.
రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ.
వెళ్ళమ్మా, అల్లుడు గారు ఎదురు చూస్తున్నారు, వెళ్ళు. అయ్యో ఉషా, ఉషా ఏమైందమ్మా?
ఏమిటమ్మా ఏమైంది?
ఉషా ఏమోనండి, ఉన్నట్టుండి పడిపోయింది.
ఉషా, ఉషా ఏమైంది?
ఇప్పటిదాకా బాగానే ఉంది కదా.
ఉషా, ఉషా
చూడండి అమ్మా, ఒకసారి చూడండి.
ఏమండి, వెళ్ళి డాక్టర్ని తీసురండి.
అలాగే.
ఉషా, ఉషా, అమ్మా ఉషా, ఊరుకోమ్మా. డాక్టర్ వచ్చేస్తుంటారమ్మా, ఓర్చుకో కొంచెం.
తప్పుకోండి అమ్మా, కొంచెం తప్పుకోండి, పక్కనండి, గాలాడాలి, ఫస్ట్ ఎయిడ్ చేయాలి, కొంచెం తప్పుకోండి ప్లీజ్, కొంచెం వెనకాల ఇటండి అమ్మా, వెళ్ళండి అమ్మా.
నీకు వైద్యం తెలుసా బాబు?
ఈ నొప్పి పోవడానికి వైద్యం అక్కర్లేదండి, వ్యాయామం తెలిస్తే చాలు.
అంటే?
నేను చెప్తాగా.
వద్దు, అదే తగ్గిపోతుంది.
వచ్చినట్టే పోవడానికి తుమ్ము కాదు ఉషా, నొప్పి. పడుకో పడుకో. ఏమండి కొంచెం తప్పుకోండి ప్లీజ్, ఇటు రండి. గాలాన్ని ఉండి కొంచెం వెనక్కి గాలాన్ని వచ్చు కదా. పడుకో పడుకో ఉషా, పడుకో.
నొప్పి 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 నొప్పి.
గాలి గాలి ఆడాలి కదా. ఇప్పుడు ఇలా బౌంట్ని ఇలా వెనక్కి తోసి నోట ఒకటో భాగం నుంచి చెయ్యలా కదిలితే పొట్ట కదిలి నొప్పి ఎక్కువ అవుతుంది. తీయుషా తీయుషా తీయి తీయి.
తీయమ్మా.
ఇప్పుడు చేతిని పొట్ట మీద ఇలా రాస్తూ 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 అప్పుడప్పుడు బుగ్గని ఇలా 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 నెమరుతూ.
బొగ్గులెందుకు బాబు సోద్యం కాకపోతే?
అది పొట్టకు సంబంధించిన నరాలు బుగ్గల్లో ఉంటాయండి. సో ఇలా సవర్దీస్తూ నెమరుతూ అప్పుడప్పుడు ఇలా
నొప్పి తగ్గిపోయింది.
అయితే పద పైకి వెళ్దాం.
అబ్బా, మళ్ళీ ఇక్కడ మొదలైంది.
మళ్ళీ వచ్చింది అనుకున్నా, మాయరాగం ఎందుకు రాదు. ఓ పని చేద్దాం, నువ్వు కాళ్ళు అక్కడ కింద పెట్టు, అటు అలా తిప్పు. ఇప్పుడు అలా తిరుగు, అలా అలా నాలాగా. ఇప్పుడు మెల్లిగా వెనక్కి వాళ్ళు. ఇప్పుడు నీ చేతులు మెల్లగా ఇలా పైకి తీసుకొచ్చి అది అబ్డమన్ టైట్ అవ్వాలి కదండి. టైట్గా పట్టుకో, టైట్గా. నా చేతులు నీ నడుము మీద ఇలా పెట్టి రాస్తూ రాస్తూ రాస్తూ. అమ్మా కాస్త ఉయ్యాలు ఊపండి. లాహిరి లాహిరి లాహిరిలో. ఓ మ్యూజిక్ థెరపీ అమ్మా, రాగాలతో రోగాలు పోగొట్టచ్చు.
పాటలెందుకు బాబు?
అందరూ ఓపండమ్మా ఉయ్యాల. ఊగెనుగా ఊగెనుగా.
రండి రండి డాక్టర్ గారు, చూడండి.
ఇంత హ్యాపీగా ఉంటే నొప్పి ఎవరికండి?
నొప్పి డాక్టర్.
నొప్పి ఉడికైతే మీకు చెమటలు పడుతున్నాయి ఏమిటండి?
కడుపులో నొప్పి తగ్గడానికి కసరత్తు చేశాను.
కసరత్తా? అదేం పతి? హోమియోపతి అలోపతి?
రెండూ కాదు, ఉషాపతి. తను ఉషా, నేను పతి.
ఓహో, అర్థమైందిలేండి.
డాక్టర్, నొప్పి తగ్గిపోయింది, ఇంజెక్షన్ వద్దు.
లేదు డాక్టర్, రేపు మళ్ళీ రావచ్చు, మీరు కానివ్వండి.
మీరు భర్త కాబట్టి ఓ ముఖ్య విషయం మీకు చెప్పాలి.
చెప్పండి డాక్టర్, దగ్గరుండి చూసుకుంటాను.
ఏం లేదు, ఓ వారం రోజుల పాటు మీరు ఆవిడ దగ్గరికి వెళ్లకుండా ఉంటే చాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.